Manchu Manoj నెల రోజుల గ్యాప్ తర్వాత మళ్ళీ తన సొంతూరు తిరుపతిలో కనిపించాడు. తన నానమ్మ, తన అబ్బ అంటే తాత అంటారు, వాళ్ళ సమాధుల దగ్గరికి వెళ్ళి పూజ చేసి వాళ్ళ ఆశీస్సుల కోసం వచ్చాను. ఇక్కడ నాకు ఎవరు welcome చెప్పలేదు, గేట్లు మూసేశారు. క్యాంప కాలేజీలో ఉంటుందన్నమాట ఆ శ్మశానం, ఆ ఫొటోసు వాళ్ళ తాతలు అవి మోహన్ బాబు గారు అక్కడ పెట్టుకున్నారనమాట. క్లియర్గా చెప్తున్నా, మోహన్ బాబు గారి అమ్మా నాన్న ఫొటోసు అవి అక్కడ తిరుపతిలో వాళ్ళ కాలేజీలో ఉంటాయి. అంటే క్యాంపస్ లోపలికి వెళ్ళాలి. ఆ గేట్లు మూసేశారు. అవతల సైడ్ వాళ్ళకి తెలుసు బకాసం పంతులు తమ్ముడు వస్తున్నాడని. వెంటనే బకాసం పంతులు గారు సెక్యూరిటీ వాళ్ళకి ఫోన్ చేసి అలర్ట్ చేసేశాడు, మా తమ్ముడు వస్తున్నాడు రానివద్దు అని. అక్కడికి వెళ్ళిన తర్వాత ఎంత అరిచి గీ పెట్టుకున్నా కాలేజీ గేట్లు ఓపెన్ కాలేదు, ఓపెన్ చేయలేదు. ఇక్కడ కూడా ఒక అద్భుతమైన మాట మాట్లాడాడు. మొన్న ఇంటి గేటు ఓపెన్ చేయలేదని రే పంది పిల్లలోడా అని అరిచాడు కదా, అలాగే ఇక్కడ కూడా రే ఎలుగుబంటోడా ఎవడరా నువ్వు అని అరిచాడు. మా తాత కోసం వచ్చానురా నేను అంటూ అరిచాడు. అందరూ నవ్వుకున్నారు. ఏమిటి చిల్లర మాటలు, చిల్లర చేష్టలు, తాగొచ్చి పంది పిర్రలోడా, ఆ ఏనుగు తోకాడా అని మాట్లాడటం అని. మళ్ళీ ఇంకొక ఆరోపణ కూడా ఏం చేస్తున్నాడు మనోజ్ అంటే, అసలు ఎందుకు ఇలా చేస్తున్నారో నాకు అర్థం కావట్లేదు అంటున్నాడు. అంటే బేస్ లేదంటారా? ఆ బేస్ ఇచ్చింది మనోజే కదా. గేట్లు పగలగొట్టుకొని ఇంట్లోకి వెళ్ళాడు ఆ రోజు. ఇది సరిపోదా? బేస్ సరిపోదా? తాగి వాళ్ళ నాన్నగారి అనుచరుణ్ణే రేయ్ ఎవడ్రా నువ్వు ముసలోడా, ముసలినా కొడక, ఎవడ్రా నీకు అన్న అని ఆ రోజు తాగి రచ్చరచ్చ చేశాడు. ఇది బేస్ ఇచ్చినట్టు కాదా? స్కోప్ లేదంటారా? బౌన్సర్లని పెట్టుకోవద్దు అత్యవసరమైతే తప్ప అని కమిషనర్ గారు చెప్పారు. కమిషనర్ గారు వద్దన్నందుకు ఈరోజు ఆర్మీ దిగిందండి మా కాలేజీలోకి. పెద్ద పెద్ద ఆఫీసర్లు, పోలీసులు, డిఐజీలు వాళ్ళు వీళ్ళు ఉన్నారండి. అసలు ఏం జరుగుతుందో నా మీద కుట్ర అనే విధంగా మనోజ్ మాట్లాడుతున్నాడు. అఫ్కోర్స్ ఉండొచ్చేమో, నిజంగానే పెట్టారేమో, ఏమైనా గోలగోల చేస్తాడని ముందుగానే పెట్టారేమో. స్కూళ్ళు, కాలేజీలు, పిల్లలు ఉంటారు, పండుగ జరుగుతుంది, తాగిచ్చి ఏదైనా గోల చేస్తాడేమో అని మోహన్ బాబు గారు నిజంగానే ఆర్మీని, పోలీసుల్ని ప్రొటెక్షన్ కోసం పెట్టుకున్నారేమో. అయినా మనోజ్ తన ఇంట్లోకే రానివ్వనప్పుడు తన వ్యాపార సంస్థలు, తన కాలేజీల దగ్గరికి ఎందుకు వెళ్ళాలి? ఒక్క మాట నాన్న నేను కాలేజీ దగ్గరికి వెళ్తున్నాను, తాతకు నానమ్మకి నమస్కారం పెట్టుకుంటానంటే ఏమైనా వద్దనేవాడు కాదేమో. ఇంకా నలుగురు పోలీసుల్ని ఇచ్చి సెక్యూరిటీ ఇచ్చి పంపించేవాడేమో. అంతా చిల్లర వేషాలు అని అర్థమైంది.
దానికి తోడు మొన్న మా ఇంటికి నేను లేనప్పుడు వచ్చి చక్కెర పోశారు జనరేటర్లో, మా అమ్మతో బలవంతంగా సంతకం పెట్టించుకున్నారు. ఇలాంటి మాటలన్నీ చెప్తుంటే నమ్మబుద్ధి కావట్లా. ఆవిడకేం తెలుసు, సంతకం పెట్టమంటే పెట్టింది అంటున్నాడు. నా ఎక్స్ప్లెనేషన్ కనుక మీకు నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. చక్కెర పంచాయతీ గురించి ఇంకో వీడియో కూడా చేస్తాను. తప్పకుండా నా ఛానల్ని సపోర్ట్ చేసి సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.